మాజీ ప్రజాప్రతినిధులు, లక్షలాదిగా తరలివచ్చిన ప్రియతమ కార్యకర్తలు, సైకిళ్ల మీద, ఎడ్ల బండ్ల మీద పాదయాత్ర పథికులుగా అనేక పద్ధతుల్లో అనేక ప్రాంతాల నుంచి ఈ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనం, శుభాభివందనం. మీ అందరికీ కూడా తెలంగాణ రజతోత్సవ శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇది శ్రీరామచంద్రుడు లంక మీద యుద్ధం చేసి రావణ సంహారం చేసి అయోధ్యకు తిరిగి రావాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు రాముల వారి సోదరుడు లక్ష్మణుడు సహా ఆయన వెంట ఉన్న చాలామంది పెద్దలు లంక చాలా సువర్ణమయంగా ఉంది, అద్భుతంగా ఉంది, మనం ఇంకా అయోధ్యకెందుకు, ఇక్కడి నుంచే పరిపాలన చేద్దామని అంటారు. దానికి శ్రీరామచంద్రుల వారు ఒప్పుకోలేదు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, కన్న తల్లిని జన్మభూమిని మించినటువంటి స్వర్గం ఏది కూడా ఉండదు, కాబట్టి మనం అయోధ్యకే తరలిపోవాలని చెప్పి మళ్ళీ అందరిని తీసుకొని అయోధ్యకు రావడం జరిగింది. అదే స్ఫూర్తితోని చాలా గందరగోళ స్థితిలో ఉన్నటువంటి, దిక్కుతోతని స్థితిలో ఉన్నటువంటి, ఆత్మహత్యలకు ఆలవాలమైనటువంటి, వలసలకు నిలయమైనటువంటి ఒక ఘోరమైన ఆపదలో వలసవాదుల విషకౌగిలిలో చిక్కి నలిగిపోతున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో విముక్తి చేయాలని, స్వరాష్ట్రం సాధించాలని, జననిని జన్మభూమిని మించిన వేరేది లేదని చెప్పి నేను ఒక్కడిగా బయలుదేరి ఆనాడు తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 25 ఏళ్ల క్రితం, దయచేసి మీరు గొడవ బంద్ చేయాలి ఏమనుకోవద్దు, సభలో చాలామంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, మీరు ఆపాలి ప్లీజ్. ఒకటే మాట, ఒకటే మాట బంద్ చేయాలి, గొడవ బంద్ చేయాలి, ప్లీజ్ స్టాప్. సో ఆ విధంగా 25 ఏళ్ల నాడు ఎగిరినటువంటి జెండా ఈ గులాబీ జెండా. చాలామంది బంద్ చేయాలి, బంద్ చేయాలి, ఏ బాబు బంద్ చేయాలి, బంద్ చేయాలి బాబు.
ఆ రకంగా ఎగిరిన జెండాను ఎందరో అవమానపరిచిండ్రు, ఎన్నో మాటలు అన్నారు, ఎగతాళి చేసిండ్రు, అవహేళన చేసిండ్రు, మకలో పుట్టింది ఉబ్బలో పోతుందని చెప్పిండ్రు. కానీ ఈ జెండా మీ అందరి సహకారంతో, అనేక మంది త్యాగాలతోని, వందలాది మంది ప్రాణ బలిదానాలు కూడా చేయడంతో, అనేక ఉద్యమాలతోని యావత్తు తెలంగాణనే ఒక అద్భుతమైనటువంటి ఉద్యమమై ఎగిసిపడి ఒక సమయం ఎట్లా వచ్చింది ఒక సమయంలో అంటే తెలంగాణ యావత్తు ఒక పక్క నిల్చొని బరి గీసి బిడ్డ నా తెలంగాణ అక్కడ పెట్టు అని చెప్పి నిలబడ్డటువంటి సందర్భం మనందరం కూడా సృష్టించినాం. తద్వారా మన లక్ష్యం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ తదనంతరం ప్రజలు దీవిస్తే 10 సంవత్సరాల పాటు అద్భుతమైనటువంటి దగదగలాడే తెలంగాణ తయారు చేసి అందరూ బిత్తరపోయే విధంగా, ఆశ్చర్యపడే విధంగా బ్రహ్మాండమైన తెలంగాణ నిర్మాణం చేసుకున్నాం. ఆ విధంగా 25 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రను ఈరోజు ఈ వరంగల్ గడ్డ మీద మనం జరుపుకుంటా ఉన్నాం. రజతోత్సవ సందర్భంలో జరుపుకుంటా ఉన్నాం. చాలామంది
హెలికాప్టర్ రీచ్ అవుతా ఉన్నది దగ్గరలో, మీరందరికీ స్క్రీన్ మీద కనిపిస్తా ఉన్నది.
వెనక్కి
మనం కిందికెళ్ళి చేసేటువంటి శబ్దం kcr గారికి చాపర వినపడాలి.
వెనక్కి వాళ్ళందరూ
జై తెలంగాణ!
జై తెలంగాణ. అందరూ ఒకసారి గట్టిగా జై తెలంగాణ,
kcr గారి నాయకత్వం! జై జై తెలంగాణ!
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. మన తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, అదే తెలంగాణ గడ్డ మీద తెలంగాణ, తెలంగాణ ఎల్కతుర్తి, ఎల్కతుర్తి, అదే తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, kcr ఎత్తుకున్న గులాబీ జెండా గుండెల నిండా. గట్టిగా జెండాలంటే పండుగ సంబురము పాల పిట్టలైదాము, పండుగ సంబురము పాల పిట్టలైదాము, పార్టీ పండుగ సంబురము పాల పిట్టలైదాము, పార్టీ పండుగ సంబురము పాల పిట్టలైదాము. నాటా మీ పాట, నాటా మీ పాట, నాటా మీ పాట, ఎగిరి ఎగిరి దుక్కుదము.
ఎగిరి ఎగిరి దుంకుదము, నాటాని పాట ఎగిరి ఎగిరి దుంకుదము. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెద్దలు
పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మా, నీవు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిరివేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. మా భూములు మాకేనని, మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా. పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా.
దయచేసి ఇక్కడ బ్యారికేడ్లు, దయచేసి ఆ బ్యారికేడ్లు దోసుకొని వస్తున్నారు ప్లీజ్. దయచేసి అక్కడ ఉండే వాలంటీర్లు కానీ పోలీసులు కానీ కోఆపరేట్ చేయాలి. పోలీసులు కొంచెం అక్కడ ఈ రైట్ సైడ్ ఎన్క్లోజర్ ప్లీజ్. మన వాలంటీర్స్.
తెలంగాణ జాతి ముద్దుబిడ్డ, 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకుడు, తెలంగాణ పదం నిషేధించబడినప్పుడు ఆ పదం నుండి నిప్పులు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన నిలిపినటువంటి పరిపాలనా దక్షుడు, kcr గారికి స్వాగతం, సుస్వాగతం. తాను స్థాపించినటువంటి పార్టీ రజతోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ తెలంగాణ జాతి మొత్తం ఎలకతుర్తిలో కొలువైనటువంటి సందర్భంగా ఈ భారీ జన ప్రభంజనాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వడానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు kcr గారికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డ, 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకుడు, నిషేధించబడిన తెలంగాణ పదవు నుండి నిప్పులు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, తెలంగాణను దేశంలోనే అద్భుతమైన తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం. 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 తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం. తెలంగాణ జాతి ముద్దు బిడ్డకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. జై తెలంగాణ. తెలంగాణ జాతి ముద్దు బిడ్డ.